నిజామాబాద్ జిల్లా బోధన్ మండలం మరియు సాలూర మండలంలో ఇసుక అక్రమ రవాణా జోరుగా కొనసాగుతోంది. కొంతమంది రెవెన్యూ అధికారులు ఇసుక మాఫియాతో కుమ్మక్కై అక్రమాలకు తెరలేపుతున్నారు. ఓవర్లోడ్, తప్పుడు వే బిల్లులతో తప్పుడు వే బిల్లులతో ఇసుక అక్రమ రవాణా జోరుగా కొనసాగుతోంది. నిన్నటి రోజున బోధన్ నియోజకవర్గ సామాజిక మాధ్యమాల్లో ఇసుక వ్యాపారులతో బోధన్ ఆర్ఐ రెవెన్యూ అధికారి ఫోన్లో మాట్లాడిన సంభాషణలు ప్రచారమయ్యాయి. ఇసుక మాఫియాతో కొంతమంది రెవెన్యూ అధికారులు చెట్టపట్టాలేసుకుని ఎలా తిరుగుతున్నారు, ఏ విధంగా ఇసుక మాఫియాకు సహకరిస్తున్నారనే విషయం అందరికీ అర్థమవుతోంది. అక్రమ ఇసుక వ్యాపారంపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీరియస్ గా ఉన్న కొంతమంది అధికారుల అవినీతి మూలంగా ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. అక్రమ ఇసుక రవాణాపై మరియు బోధన్ ఆర్ఐ వ్యవహారంపై Chandra news ఛానల్ బోధన్ తహసీల్దార్ను కలిసి వివరణ అడగ్గా తహసీల్దార్ గారు మాట్లాడుతూ ఇసుక అక్రమ రవాణాపై కఠినమైన చర్యలు తీసుకుంటామని, భవిష్యత్తులోనూ కఠినంగానే ఉంటామని తెలిపారు. అదేవిధంగా ఆర్ఐ విషయంపై కూడా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లామని చెప్పారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు చర్యలు ఉంటాయని పేర్కొన్నారు. బోధన్ రెవెన్యూ అధికారి సామాజిక మాధ్యమాల్లో మీడియాపై, అధికార పార్టీ నేతలపై మాట్లాడిన మాటలు అతని అహంకారాన్ని, అధికార దుర్వినియోగాన్ని తెలియజేస్తున్నాయని, అతనిపై శాఖపరమైన చర్యలు తీసుకోవాలని పలు ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఆర్ఐపై ఎటువంటి చర్యలు తీసుకుంటారో చూడాలని పలువురు బోధన్ నియోజకవర్గంలో చర్చించుకుంటున్నారు.
Sixteen U B ninety eight ninety two బండి మీద నిన్న కేసు చేయడం అయింది. ఈ బండి ఏదైతే ఉందో ఇది ఒకటో తారీఖు రోజు సాలూరులో వీళ్ళు వేబిల్ తీసుకున్నారు. తర్వాత అదే వేబిల్ తోటి మళ్ళీ పదో తారీఖు రోజు అనిసా నగర్లో వీళ్ళు నింపుతూ ఉంటే మాకు అనౌన్ ఇన్ఫర్మేషన్ ద్వారా నేను, మా అర్బన్ ఆర్ఐ వరుణ్ అండ్ మా అటెండర్ రాజేందర్ ముగ్గురం వెళ్ళేసి రైడ్ చేసి ఆ టిప్పర్ను పట్టుకోవడం అయింది. టిప్పర్ను పట్టుకున్నప్పుడు ఆ టిప్పరు ఎవరైతే అక్కడ నింపుతారో అతను అజీజ్ అనే వ్యక్తి మాకు ఈ T S sixteen U B ninety eight ninety two బండికి సంబంధించిన ఒక వేబిల్ చూపించాడు. ఆ వేబిల్ను మేము మా ఆధీనంలో తీసుకోవడం అయింది. తీసుకొని దాన్ని ఈ సాలూరా తహసీల్దార్ గారికి దాన్ని జెన్యునిటీ కోసం పంపడం అయింది. తహసీల్దార్ సాలూరా గారు ఆ జెన్యునిటీ మేము ఓన్లీ ఒకటో తారీఖు రోజే ఆ వేబిల్ ఇచ్చాము, పదో తారీఖు రోజు వేబిల్ ఇయ్యము అని ఇయ్యలేము అని తను సాలూరా తహసీల్దార్ చెప్పడంతో దాని మీద నిన్న కేసు చేయడం జరిగింది. అదేవిధంగా నిన్న ఏదైతే మా ఆర్ఐ గారి వీడియోలు ఏవైతే ఉన్నాయో దాని మీద ఉన్నతాధికారులు దాని మీద యాక్షన్స్ అనేది తీసుకోవడం అనేది జరుగుతుంది. ఎంక్వైరీ చేసి యాక్షన్స్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఇంకా ఇంకేంటంటే ఎక్కడైనా మా మండలంలో ఇల్లీగల్గా ఎవరైనా శాండ్ నడిపితే కనుక ఇంకా కఠినమైన యాక్షన్స్ ఉంటాయని, మళ్ళీ ఎక్కడైతే ఇల్లీగల్ వెహికల్స్ ఉంటాయో దాన్ని సీజ్ చేసేసి కేసులు కూడా బుక్ చేస్తామని తెలియజేస్తాం.